మీ తోటి వారితో కంపేర్ చేస్తే మీకు నచ్చదు, కానీ మీరు మాత్రం మీ పేరెంట్స్ని మీ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో కంపేర్ చేసి తక్కువ చేసి మాట్లాడొచ్చు. మేము మీకు వద్దు అని అన్నామంటే అది మీకు అనవసరమని. మీకు నిజంగా అవసరమైనది ముఖ్యమైనది కనుక అయితే అది మా స్తోమతకు మించినదైనా ఎంత కష్టమైనా అప్పు చేసైనా తల తాకట్టు పెట్టైనా మీకు అది ఇచ్చి తీరుతాం. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలకు వాళ్ళ స్థాయిని మించి స్తోమతను మించి వాళ్ళ అవసరాలను తీరుస్తూ ఉంటారు, వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉండాలని. అది అర్థం చేసుకోపోగా బైక్లు ఫోన్లని గొంతమ్మ కోరికలు అడుగుతూ వాళ్ళని బాధ పెడుతూ ఉన్నారు. ఆ గొంతమ్మ కోరికలు తీర్చకపోతే మేము అన్నం తినము, చనిపోతామని బెదిరిస్తారు.
పిల్లలు అలా ఎక్కడ చేసుకుంటారని భయపడి వాళ్ళు కోరినవన్నీ తీరుస్తుంటారు తల్లిదండ్రులు. ఆ ఫోన్లలో గేమ్స్, బెట్టింగ్ అలాని ఆడి అప్పుల పాలయ్యి కుటుంబాలన్నీ నాశనం అవుతున్నాయి. ఇంకా బైక్లోని ఇష్టం వచ్చినట్టు నడిపి ప్రాణాలనే పోగొట్టుకుంటున్నారు. అలా చేసి ఆ తల్లిదండ్రులు కడుపు కోతనే మిగిలిస్తున్నారు.
మిమ్మల్ని బాగా చదువుకోమని పద్ధతిగా ఉండమనేది మమ్మల్ని ఏదో ఉద్ధరియాలని కాదురా, మీరు బాగుండాలని. మీరు కోట్లు కోట్లు సంపాదించి పెద్ద పెద్ద మేడలు మిద్దెలు కట్టనవసరం లేదురా. మేమున్నా లేకపోయినా మీరు ధైర్యంగా బతకగలరని నమ్మకం మాకు కలిగిస్తే చాలురా, మేము హాయిగా పోతాము.
నాన్న, నన్ను క్షమించు. ఇంకెప్పుడు ఇలా చేయను. నేను బుద్ధిగా చదువుకుంటాను. మీరు చెప్పినట్లే వింటాను. మిమ్మల్ని విసిగించను. నన్ను క్షమించండి అమ్మా నాన్న.
ఈ క్షమాపణలు అవి ఎందుకురా, నువ్వు అర్థం చేసుకొని మారితే అదే మాకు చాలు.